సంక్రాంతి వస్తే హైదరాబాద్ నగరం ఖాళీగా అవుతుంది. సిటిజన్స్, జాబ్స్ నిమిత్తం నగరంలో ఉండేవారు అంతా సొంత ఊళ్లకు వెళ్ళిపోతారు. ఆంధ్రాలో ఈ పండుగ తీరే వేరు. ఈ నేపథ్యంలో తాజాగా ఏపీలో సంక్రాంతి సెలవులపై ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. జనవరి పది నుండి పంతొమ్మిదో తేదీ వరకు పండుగ హాలిడేస్ ఇస్తున్నట్లు ప్రభుత్వం తెలిపింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ క్యాలెండర్ ప్రకారమే సెలవులు ఉంటాయని, వర్షాల కారణంగా కొన్ని జిల్లాల్లో స్కూళ్లకు ఇప్పటికే స్థానిక అధికారులు సెలవుల ప్రకటన ఇచ్చినట్లు, ఈసారి పదకొండు పదిహేను లేదా పన్నెండు పదహారు తేదీల్లో సంక్రాంతి హాలిడేస్ ఉంటాయంటూ జరుగుతున్న ప్రచారంలో నిజం లేదని ప్రభుత్వం వెల్లడించింది. మరోవైపు రెండు వేల ఇరవై ఐదు సెలవుల లిస్ట్ కూడా ప్రభుత్వం గతంలో విడుదల చేసింది. షెడ్యూల్లో మొత్తం ఇరవై మూడు సాధారణ సెలవులు, ఇరవై ఒకటి ఆప్షనల్ హాలిడేస్ ఉన్నాయని, సాధారణ సెలవులు, ఆప్షనల్ హాలిడేస్లు రెండు కలుపుకొని మొత్తం నలభై నాలుగు రోజులు సెలవులు ఉంటాయన్నట్టు ఆంధ్ర సర్కార్ తెలిపింది.